ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న గ్రూప్ 1 ఫలితాలపై హైకోర్టు డివిజనల్ బెంచ్ సంచలన తీర్పు వెలువరించింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాలను పునర్మూల్యాంకనం చేయాలని లేదా 8 నెలల్లో మళ్లీ పరీక్ష నిర్వహించాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ తీర్పుతో వేలాది మంది అభ్యర్థులకు, టీజీపీఎస్సీకి భారీ ఊరట లభించినట్లయింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ బుధవారం tspsc high court డివిజనల్ బెంచ్లో అప్పీలు దాఖలు చేసింది. ఈ అప్పీల్పై telangana high court ప్రధాన న్యాయమూర్తి Aparesh Kumar Singh, Justice GM మొయినుద్దీన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. టీజీపీఎస్సీ తరపున అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపిస్తూ 15 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 పరీక్షలు జరిగాయని, పరీక్ష నిర్వహణ, మూల్యాంకనం అంతా సజావుగానే సాగిందని కోర్టుకు చెప్పారు. సింగిల్ జడ్జి బెంచ్ ఇచ్చిన తీర్పు చాలా అసంబద్ధంగా ఉందని, ప్రస్తుతం రీవాల్యుయేషన్ సాధ్యం కాదని, కేవలం రీకౌంటింగ్ మాత్రమే సాధ్యమని చెప్పుకొచ్చారు. ఈ వాదనలన్నీ విన్న high court divisional bench advocate general వాదనలతో ఏకీభవించింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సస్పెండ్ చేస్తున్నట్లు సంచలన తీర్పు వెలువరించింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అంతేకాకుండా గ్రూప్ 1 ర్యాంకర్లైన 563 మందికి ఏజీ సలహాతో పోస్టులు ఇవ్వచ్చని కూడా సూచించింది. అనంతరం తదుపరి విచారణను వచ్చే నెల 15కి వాయిదా వేసింది.